మళ్ళీ, మళ్ళీ.
నా పేరు ఆంజనేయులు, నా భార్య పేరు అంజనమ్మ సార్. అయితే యాక్చువల్లీ మెడిసిన్ అయిపోయింది సార్. నిన్న పోయిన నెల 1 తారీఖు.
ఓకే.
మెడిసిన్ అయిపోయింది. మెడిసిన్ అయిపోతే 1 తారీఖు నాడు మెడిసిన్ కని వచ్చేసాం. వస్తే ఆమె ఏమన్నది, అంతా క్యూర్ ఉంది, పాప మంచిగానే ఉంది, యాక్టివ్ ఉంది.
ఓకే.
యాక్చువల్లీ 22 ఉంది.
ఓకే.
రిపోర్ట్ ప్రకారం. అయితే ఏంది మేడం 22 ఉంది, ఇట్లా 6 మంత్ అయింది అది ఇది అని అంటే, ఏం కాదు, మంచిగా ఉన్నప్పుడు చేయించుకుంటే మీ మంచి కోసమే చెప్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి, డాక్టర్ మేమా కాదా అన్నట్టు రిఫర్ చేసిన. అయితే మన మంచి కోసం చేస్తారు కదా, మనం మంచిగా ఉన్నప్పుడు చేసుకోవాలని మేము అనుకున్నాం. అయితే ఫస్ట్ నుంచి 6 తారీఖు వరకు మందులు ఇచ్చింది, 5 తారీఖు వరకు మందులు ఇచ్చి 6 తారీఖు నాకు 9 ఓ క్లాక్ వరకు ఇక్కడ ఉండాలని అని ఆమె రిపోర్ట్ తోటి చేసి పంపించింది. ఇక్కడికి వచ్చినాక బ్లడ్ తక్కువ ఉందని, బ్లడ్ తక్కువ ఉందంటే రిఫర్ చేసింది నాగర్ కర్నూలుకి. ఆ బ్లడ్ తీసుకొచ్చి ఈ ప్రాసెస్ కూడా ఒక 1 అవర్లో జరిగింది. జరిగింది. నార్మల్గా 2:30 నుంచి సిజరింగ్ అయింది. పాపను తీసుకొచ్చి బయట పెట్టి జనరల్ తెచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఆ మేడం లేదు, వెళ్ళిపోయి.